రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన చిత్తూరు వ్యాపారి ఇంట్లో చోరీ యత్నం కేసును పోలీసులు ఛేదించారు. ఫర్నిచర్ దుకాణం నడుపుతున్న సుబ్రహ్మణ్యం వ్యాపారంలో వరుసగా నష్టాలు రావడంతో విపరీతంగా అప్పులు చేశాడు. అప్పులు తీర్చేందుకు త్వరగా డబ్బు సంపాదించాలనే ఆశతో దోపిడీకి పన్నాగం పన్నాడు. మరో ఆరుగురిని పురమాయించుకొని పుష్ప కిడ్స్ భవనంలోకి మారణాయుధాలతో ప్రవేశించి సినీ ఫక్కీలో చోరీకి యత్నిస్తుండగా అడ్డంగా బుక్కయ్యారు. ఏడుగురు దొంగల ముఠాను పోలీసులు అరెస్టు చేసి వారి నుంచి తుపాకులు, కత్తులు స్వాధీనం చేసుకున్నారు. జిల్లా ఎస్పీ మణికంఠ నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలను వెల్లడించారు.
Gandhi road Pushpa kids shopping complex నందు ఒక డెకాయిటీ అటెంప్ట్ జరిగింది. ఇందులో ఇన్వాల్వ్ అయిన మొత్తం ఏడుగురు సభ్యులలో మొత్తం పథకం ప్రకారం చేసింది ఎవరైతే మాస్టర్ మైండ్ ఉన్నారో అతని పేరు సుబ్రహ్మణ్యం. ఇతనిపై నంద్యాల పట్టణ పోలీస్ స్టేషన్లో మొత్తం ఆరు కేసులు ఉన్నాయి. అందులో రెండు మర్డర్ కేసులు, రెండు ప్రాపర్టీ అఫెన్సెస్ ఉన్నాయి. ఇది వరకు అతను జైలుకు కూడా వెళ్లి రావడం జరిగింది పలు సంఘటనలో. ఇతను గత కొన్ని సంవత్సరాలుగా చిత్తూరు పట్టణంలో ఉంటూ ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటాడు. డబ్బు త్వరితగతిని సంపాదించాలనే ఉద్దేశంతో నిన్న పథకం ప్రకారం ఇది చేయడం జరిగింది. ఎవరైతే సరే ఇతనికి సహకరించారో వాళ్ళంతా కూడా వేరువేరు ప్రాంతాలలో ఇతనికి పరిచయం ఉన్న వాళ్ళు. నంద్యాల నుంచి ముగ్గురు, అనంతపూర్ నుంచి ముగ్గురు వచ్చారు. నంద్యాలలో ఉన్న వాళ్ళు ఇతనికి ముందుగానే పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు. అలానే అనంతపూర్లో ఎవరైతే ఇతనితో పాటు ఇంతకుముందు మర్డర్ చేసే దాంట్లో కో ఎక్యూజ్డ్ ఉన్నారో అతని కొడుకులని ముగ్గురిని కూడా మొత్తం ఆరు మందిని ఈ ఆపరేషన్కి అతను వాడుకోవడం జరిగింది. మొత్తం ఇరవై నాలుగు గంటల్లోనే ఎవరెవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయ్యారో అందరినీ కూడా మనం అరెస్ట్ చేసి ఈ రోజు రిమాండ్కి పెడుతున్నాం. అక్కడ మోసం చేసేసి పారిపోయి వచ్చేసాడు నంద్యాలలో. ఇతనికి డబ్బు సంపాదించాలనే ఉద్దేశం చాలా ఎక్కువ, చాలా అప్పులు పెరిగిపోయినాయి. ఇతని వయసు సుమారుగా యాభై రెండు సంవత్సరాలు. సో చాలా రోజుల నుంచి ఇతనికి కొన్ని సమస్యలు కూడా మొదలయ్యాయి. సో నిద్ర కూడా పట్టడం లేదు. ఏం చేయాలని ఆలోచించి ఆలోచించి వాళ్ళ ఇంట్లో డబ్బులు ఉంటాయనే సమాచారం ఉందని చెప్పేసి ఇతను అటెంప్ట్ చేయడం జరిగింది.